అఖిల పద్మశాలి సమాజం భీవండి అధ్యక్షుడు రామకృష్ణ పుట్టబత్ని గారి మార్గదర్శనంలో పద్మశాలి సమాజం యువక మండలి అధ్యక్షులు రాజేందర్ వాసం గారి నేతృత్వంలో పోచమ్మ భక్తులకు వరాలదేవి మందిరం వద్ద సేవలు. భీవండి పట్టణంలో తల్లి పోచమ్మ బోనాల పండుగ శ్రద్ధభక్తితో మరియు చాలా మంచిగా జరుగుతున్నాయి. ప్రతి పోచమ్మ భక్తులు వరాలదేవి మందిరానికి వచ్చి మహిళలు తమ మొక్కులు చెల్లించుకుంటున్నారు. బోనాల ఉత్సవాలు మహిళలు సంతోషంగా ఉండాలని, వారికి ఎలాంటి ఇబ్బంది కలగకూడదు అని అఖిల పద్మశాలి సమాజం భీవండి అధ్యక్షులు రామకృష్ణ పుట్టబత్ని మరియు పద్మశాలి సమాజం యువక మండలి భీవండి అధ్యక్షులు రాజేంద్ర వాసం గారి సంయుక్తంగా వరాలదేవి మందిరానికి వస్తున్న తల్లి పోచమ్మ భక్తులకు ప్రసాదం పంపిణీ మరియు మహిళా వాలంటీర్స్ ఏర్పాటు చేసి వారికి ఇబ్బంది కలగకుండా సేవలు అందిస్తున్నారు. ఇట్టి సమయంలో వరాలదేవి మందిరం ట్రస్ట్ వినోద్ పాటిల్, సమాజం శివప్రసాద్ భీమ్నాథ్, శ్రీనివాస్ బాలే, జక్కని రాములు, ప్రసాద్ రాపెల్లి, సత్యనారాయణ టౌటం, గాలి శ్రీనివాస్ మరియు తదితరులు ఉన్నారు. ఈ యొక్క తల్లి పోచమ్మ బోనాల పండుగ భీవండిలో 15 రోజులు జరుగుతుంది.
ముందుగా జై మార్కండేయ, జై వరాలదేవి మాతాకి. ఈరోజు మన యొక్క భీవండి పట్టణంలో పోషమ్మ ఉత్సవాలు మన యొక్క తెలంగాణ ఒక సంస్కృతి సాంప్రదాయానికి ఒక ప్రతీక. మొన్న బుధవారం నుండి ఇక్కడ ప్రారంభమైనాయి. ఈ రోజు నుండి చాలా ఎక్కువ సంఖ్యలో మన వాళ్ళు భక్తి శ్రద్ధలతో ఈ యొక్క వరాలదేవి గుడికి వచ్చి తమ యొక్క నైవేద్యాన్ని సమర్పిస్తూ ఉంటారు. ఈ యొక్క వర్షాకాలంలో దీని యొక్క ప్రత్యేకత అందరూ సుఖంగా ఉండాలి, సుఖ సంతోషాలతో ఎటువంటి అనారోగ్యాలు కలగకుండా ఉండాలని ఆ దేవుణ్ణి పూజించడం మన యొక్క పరిపాటి, ఆ యొక్క సంస్కృతి. మన యొక్క తెలుగు వాళ్ళు ఎక్కడ ఉన్నా కానీ ఈ యొక్క పూజలు చేస్తూ ఉంటారు, మన యొక్క సంస్కృతిని కాపాడుతూ ఉంటారు. ముఖ్యంగా ఈ రోజు నుండి అఖిల పద్మశాలి సమాజం భీవండి, అదేవిధంగా పద్మశాలి సమాజ్ యువక మండలి వారి తరపున ఇక్కడ మనం ప్రసాద పంపిణీ కూడా మనం ఏర్పాటు చేసినాము. దీనికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. అదేవిధంగా వరాలదేవి మందిరం యొక్క ఇక్కడ ట్రస్ట్ వాళ్ళు ఏవైతే వినోద్ పాటిల్, అదేవిధంగా వారి యొక్క మొత్తం టీం కూడా నేను ధన్యవాదాలు తెలుపుతాను సమాజం తరపున. మీరు చక్కగా చాలా చక్కటి ఏర్పాట్లు చేసినారు. ముఖ్యంగా అందరికీ ఈరోజు మీరు చాలా భక్తి శ్రద్ధలతో వస్తారు కాబట్టి మంచిగా ఒక క్యూ లైన్లో పాటించి
7 సంవత్సరాల నుండి ఏదైతే మన పద్మశాలి సమాజ కొండలు కాక ఇప్పుడు గత సంవత్సరం నుండి అఖిల పద్మశాలి సమాజము ఆధ్వర్యంలో ఏదైతే మన తెలుగింటి ఆడపడుచులకు ఏదైతే సేవలు అందిస్తుర్రో అదేవిధంగా అందరికీ మన భివండి తెలుగింటి ఆడపడుచులందరికీ పోషమ్మ పండుగ శుభాకాంక్షలు తెలుపుతూ, అదేవిధంగా మన పద్మశాలి సమాజ ఆ తరపున మన తెలుగు మన ఆడపడుచుల వాలంటీర్లను పెట్టాము. అదేవిధంగా మన వరాలదేవి ట్రస్ట్ వారు వినోద్ పాటిల్ గారు వాళ్ళ ఆధ్వర్యంలో బ్యారికేట్లు అవి వీటి సువిధ చేస్తున్నారు. ప్రసాదం పంపిణీ, మంచి నీళ్ళ సదుపాయం, ప్రతి ఒక్కటి ఆడపడుచులకు ఏదైతే సదుపాయాలు కావాలో ఇక్కడ అన్ని మేము ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సేవలు ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా 15 రోజులు మనం ఆషాఢ మాసంలో అందరికీ సేవలు అందిస్తాం. ఆ పోషమ్మ తల్లికి మన భివండి తెలుగింటి ఆడపడుచులు కాక భివండి ప్రతి ఒక్కరూ సుఖంగా మంచిగా ఉండాలని, ఏదైతే మన భివండి శుభ్రత కానీ ఏదైతే డెవలప్మెంట్ కానీ ప్రతి ఒక్కటి మంచిగా జరగాలని ఆ భగవంతుని కోరుచున్నాను.
सर्व तेलुगू बांधवांना आमच्या ट्रस्ट वराळदेवी ट्रस्टच्या वतीने हार्दिक शुभेच्छा.